హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చిన మెయిన్ ఐటమ్స్, బ్యానర్ స్టోరీస్ని గమనిస్తే, ఈనాడులో తెలంగాణ గజగజ, రాష్ట్రాన్ని వణికిస్తున్న చలిపులి, ఆసిఫాబాద్ జిల్లాలో అత్యల్పంగా నైన్ పాయింట్ ఫోర్ డిగ్రీలు, రానున్న మూడు రోజులు మరింత తీవ్రం, వాతావరణ శాఖ. మూడు జిల్లాలకు ఆరెంజ్, ముప్పై జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికలు అంటూ ఒక వార్త. ఇక ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, ప్రజాపాలన విజయోత్సవాలకు సిద్ధమవుతున్న ప్రణాళిక. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో వచ్చే నెల ఒకటో తేదీ నుంచి, అంటే డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు నిర్వహించే కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లలో ప్రభుత్వం నిమగ్నమైంది. పరిపాలనా పరంగా సాధించిన విజయాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సర్కార్ సిద్ధమవుతోంది. ఈ వేడుకల్లో అభివృద్ధి, ప్రజా సంక్షేమం కార్యక్రమాలను ప్రాధాన్యత ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులను ఆదేశాలు జారీ చేశారు. దీంతో శాఖల వారీగా కార్యక్రమాల ప్రణాళికలను అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఉత్సవాల సందర్భంగా రాష్ట్రంలోని అన్ని పాఠశాలలు, కళాశాలల్లో వ్యాసరచన పోటీల నిర్వహణతో పాటు అన్ని స్థాయిల విద్యార్థులు ఈ వేడుకల్లో పాల్పంచుకునేలా విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తోంది. శాఖల ప్రకారం సంబంధించిన మంత్రుల సారథ్యంలో కార్యక్రమాలు నిర్వహించేందుకు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు అనేది ఒక వార్త. ప్రారంభోత్సవాలు తొమ్మిది నాడు దీన్ని ముగింపు. వారం డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది తొమ్మిదిన సోనియా పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ, సోనియా రాహుల్ని కూడా ఆహ్వానిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వార్త ఒకటి వచ్చింది. ఆ తర్వాత వ్యతిరేకంగా సంకల్ప దీక్ష, దీనికి వ్యతిరేకంగా ఇంకో సంకల్ప కాంగ్రెస్ భాజపాలకు ఇరవై తొమ్మిది అన్ని జిల్లా కేంద్రాల్లో దీక్ష దివస్ ప్రారంభం. డిసెంబర్ తొమ్మిదిన మేడ్చల్లో తెలంగాణ తల్లి విగ్రహ విగ్రహావిష్కరణతో ముగింపు. టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నట్టుగా రాష్ట్రంలోని కాంగ్రెస్ కాంగ్రెస్ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలనే సంకల్పంతో దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ తెలిపారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లోని పార్టీ కార్యాలయాల్లో దీన్ని ప్రారంభిస్తామని చెప్పారు. దీక్షా దివస్ అప్పటి నుంచి తొమ్మిది వరకు వీళ్ళు కూడా పోటాపోటీగా సంకల్ప దీక్ష ఒకటి చేపడతామని కేటీఆర్ తెలిపిన వార్త కూడా వచ్చింది. ఇక సభా సమరం, నేటి నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు, మహాగెలుపుతో ఉత్సాహంగా అధికార కూటమి, అదానీ మణిపూర్ అంశాలపై చర్చకు విపక్షం పట్టు అనేది ఒక వార్త చిన్నది. ఇక సాక్షిలో సర్వే సమగ్రమేనా అని ఒక బ్యానర్ స్టోరీ చేసింది. సమగ్ర కుటుంబ సర్వే పూర్తయిన నేపథ్యంలో ఎట్లా జరిగిందనే తీరుపైన కొంత ఈ నెగటివ్ వార్తలాగా, రాష్ట్రంలో తొంభై శాతానికి పైగా పూర్తయిన సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే, సర్వే ప్రశ్నావళిలో కుటుంబ సభ్యులు, కులం వంటి సాధారణ సమాచారం ఇస్తున్న ప్రజలు, ఆధార్, ఆస్తులు, అప్పుల వివరాలు వెల్లడించిన తీరు, ఉద్యోగం, ఆదాయం, సంక్షేమ పథకాల లబ్ధిపైన గోప్యతే, ఈ అరకొర వివరాలతో సర్కార్ ఎలా ముందుకు వెళ్తుందని సందేహాలు ఎన్యూమరేటర్లతో కలిసి సాక్షి క్షేత్రస్థాయి పరిశీలన చేసిందంటూ ఒక వార్త. ఆ తర్వాత దాంట్లోనే ఉద్యమ స్ఫూర్తిని మళ్ళీ రగిలిస్తాం అని కేటీఆర్ అన్న మాటల్ని హైలైట్ చేస్తూ వార్త పెట్టింది సాక్షిలో. ఇరవై తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ దీక్ష దివస్, అదే రోజు నిమ్స్లో అన్నదానం, డిసెంబర్ తొమ్మిదిన మేడ్చల్లో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ, ఏర్పాట్లలో ఏర్పాట్లపై ఈ నెల ఇరవై తొమ్మిది ఇరవై ఆరున సన్నాహక సమావేశం, కాంగ్రెస్ నుంచి తెలంగాణను కాపాడుతాం అని కేటీఆర్ అన్న కామెంటు. ఉద్యమ స్ఫూర్తిని మళ్ళీ రగిలిస్తామని వాళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వానికి పోటాపోటీగా వీళ్ళు నిర్వహిస్తున్నట్టు ఆ వార్త కూడా. వాస్తవాలు దాచి అడ్డగోలు రాతలా అంటూ రైతుల సంక్షేమాన్ని కాంక్షిస్తూ నిరాటంకంగా విద్యుత్ విద్యుత్తుకు గత సర్కార్ చారిత్రక ఒప్పందం, సౌర విద్యుత్ అత్యంత చౌకగా సరఫరా చేస్తామని కేంద్ర సంస్థ సెకీనాడు స్వయంగా లేఖ రాసిందంటూ దీనికి మళ్ళీ మొన్న అదాని ఇష్యూలో దాన్ని ఏదో కౌంటర్ చేసేందుకు ఒక చిన్న వార్త రాసుకుంది సాక్షి. ఇక విరుగుడు లేని విషయం అని చెప్తే గడ్డి మందు మీద ఒక వార్త రాసింది, అగ్రికల్చర్కి సంబంధించింది. పారాక్వాట్ గడ్డి మందుతో గాల్లో కలుస్తున్న ప్రాణాలు, క్షణికావేశంలో ఈ మందు తాగుతున్న రైతులు, ఏ చికిత్సకు లొంగని విషయంతో దక్కని ప్రాణాలు, రాష్ట్రంలో ఇటీవల పెరిగిన పారాక్వాట్ మరణాలు, పొలాల్లో పిచికారీ సమయంలో ఆరోగ్య ఆరోగ్య సమస్యలు, పర్యావరణానికి జీవజాతులకు ప్రమాదకరం, నిషేధించాలంటున్న వైద్య నిపుణులని ఇది ఒక మంచిర్యాల నుంచి వచ్చిన వార్త సాక్షి. కొన్ని కేస్ స్టడీస్ తీసుకొని రాసిర్రు. తర్వాత ఆంధ్రజ్యోతిలో వార్తల్లో తొమ్మిది రోజుల వేడుక అంటూ బ్యానర్ ఐటెం చేసుకున్నారు. సర్కార్ ఏడాది పూర్తవుతున్న ఆ తరుణం సంబంధించి ఏడాది పాలన సందర్భంగా సర్కార్ సంబరాలు, పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, పెద్దపల్లిలో యువతతో cm revanth reddy సభ, గ్రూప్ ఫోర్ అభ్యర్థుల నియామక పత్రాలు, ఇరవై ఆరు నియోజకవర్గాల గురుకులాలకు శ్రీకారం, గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రికి భూమి పూజ, కేబీఆర్ పార్క్ చుట్టూ కూడళ్ల అభివృద్ధికి, దామరచర్లలో విద్యుత్ కేంద్రం ప్రారంభం అని ఈ ప్లానింగ్స్ అన్ని కూడా రాసుకున్నారు. నేడు ఢిల్లీకి రేవంత్, ప్రజా విజయోత్సవాలపై అధిష్టానంతో చర్చ, మంత్రివర్గం విస్తరణ పైన కూడా డిస్కషన్, తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణకు సోనియా రాహుల్కు ఆహ్వానం, మంత్రివర్గం కూడా ఆ లోపుగానే పూర్తి చేస్తారనే జరుగుతున్న ప్రచారంలో కీలకమైన ఈరోజు ఢిల్లీకి cm revanth reddy అనే ఐటెం కూడా మనం చూడొచ్చు. రెవెన్యూ దసరాలు శిథిలావస్థలో, అటకెక్కిన డిజిటలైజేషన్ పట్టించుకునే అధికారులు అని ఒక వార్త.
నేడే కొలువుదీరనున్న మహాసర్కార్, సీఎం ఎవరనే దానిపై ఇంకా సస్పెన్షన్ సస్పెన్స్గా ఉంది. ఇద్దరికి ఉప ముఖ్యమంత్రి పదవి, బీజేపీకి ఇరవై రెండు ఇరవై నాలుగు, సేనకు పది పన్నెండు, అజిత్ వర్గానికి ఎనిమిది పది బెర్తులు అని ఒక వార్త వచ్చింది. మలేరియాకు దోమకాటే మందు. మలేరియా కారక పరాన్నజీవుల్లో జన్యు మార్పిడి, వా వాటిని దోమల శరీరాల్లోకి ప్రవేశపెట్టి ప్రయోగాలు, అవి కుట్టిన వారి శరీరంలో యాంటీబాడీల ఉత్పత్తి, లండన్ ఇమ్యునాలజీ శాస్త్రజ్ఞుల యత్నం సఫలం అని ఒక స్టోరీ వచ్చింది. పైన టాప్లో ఇచ్చారు ఇది ఆంధ్రజ్యోతిలో. వెలుగులో ప్రధాన వార్తలు గమనిస్తే బ్యానర్ స్టోరీగా ఫ్రీలాన్స్ బైబ్యాక్ పేరుతో రియల్ మోసాలు, బయటపడుతున్న వందల కోట్ల స్కామ్లు, నిండా మునుగుతున్న సామాన్యులు, విదేశాలకు ఉడాయిస్తున్న వ్యాపారులు అంటూ ఒక బ్యానర్ స్టోరీ ఇచ్చింది. నమ్మించేందుకు సెలబ్రిటీలతో భారీ ఎత్తున ప్రచారం, తరతరాలకు చెరగని చిరునామా అంటూ కుచ్చుటోపి, సాహితీ ఇన్ఫ్రా మొదలు సువర్ణభూమి దాకా ఇదే కథ. ఏడాదిన్నరలో రూపాయలు నాలుగు వేల కోట్ల మోసాలు వెలుగులోకి, కఠిన చర్యలు సిద్ధమవుతున్న రాష్ట్ర సర్కార్ అంటూ ఏడాదిన్నరలో నాలుగు వేల కోట్ల మోసాలు చేసినాయి ప్రధానంగా ఈ రెండు కూడా, ఈ రెండు మెయిన్ సాహితీ ఇన్ఫ్రా, సువర్ణభూమి. దీనిపైన ఎంత మోసాలు జరిగినాయి దాని మీద బ్యానర్ స్టోరీ వాళ్ళ రియల్ ఎస్టేట్ వెంచర్స్ పేర్లతో సహా ప్రచురించింది వెలుగు. ఇంకా నేడు ఢిల్లీకి సీఎం అనే వార్త కూడా వెలుగులో ఉంది. లోక్సభ స్పీకర్ కూతురు పెళ్లికి హాజరు కానున్న రేవంత్, ప్రజాపాలన విజయోత్సవాలకు కాంగ్రెస్ పెద్దలను పిలిచే ఛాన్స్, కేబినెట్ విస్తరపైన విస్తరణపైన చర్చించే అవకాశం. అప్పుల బాధతో భార్యాభర్త ఆత్మహత్య అని ఒక చిన్న వార్త. కూతురు పెళ్లి, వ్యవసాయం కోసం అప్పులు, తీర్చే దారి లేక సంసారంలో గొడవలు, ఆవేశంలో పురుగుల మందు తాగిన భార్య, బతికి ఏం చేయాలంటూ మిగిలిన మందు తాగి భర్త సూసైడ్. వికారాబాద్ జిల్లా నాగసముందర్లో ఘటన. ఇక ఇంపార్టెంట్ వార్త ఇంకోటి, మూడు జిల్లాల్లోనే ముప్పై నాలుగు లక్షల ఫ్యామిలీలు అని ఒక ఇది స్టడీ సమగ్ర కుటుంబ సర్వే పైన పూర్తి అధ్యయనం చేస్తూ ఇచ్చిన ఒక స్టోరీ వెలుగులో కనబడతా ఉంది. కింద హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్లోనే ఎక్కువ. రాష్ట్రంలోని మొత్తం కుటుంబాల్లో ముప్పై శాతానికి పైగా ఇక్కడే. ఉద్యోగాలు, ఉపాధి కోసం భారీగా వలసలు, అత్యల్పంగా ములుగులో తొంభై ఎనిమిది వేల ఎనభై ఫ్యామిలీలు సమగ్ర సర్వేలో వెల్లడి. రాష్ట్రంలోని మొత్తం కుటుంబాల్లో ముప్పై శాతానికి పైగా మూడు జిల్లాల్లోనే ఉన్నాయంట. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరిలో కలిపి ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల ఫ్యామిలీలు ఉన్నట్టు ప్రభుత్వం వెల్లడించింది. ఈ నెల ఆరు నుంచి సమగ్ర సర్వే ప్రారంభించి ప్రారంభించిన ప్రభుత్వం జిల్లాలు, మండలాలు, గ్రామాల వారీగా ఇండ్లకు ప్రత్యేక నంబర్లు కేటాయించి వివరాలు సేకరిస్తున్నది. జిహెచ్ఎంసీతో పాటు జిల్లాల వారీగా కుటుంబాల సంఖ్యను సర్కార్ ఆదివారం వెల్లడించింది. రాష్ట్రంలో మొత్తం కోటి పదహారు లక్షల నలభై ఒక్క వేల పదహేడు ఫ్యామిలీలు ఉన్నట్టు తెలిపింది.
హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోనే ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మంది ఫ్యామిలీలు ఉన్నట్టు చెప్పింది. మొత్తం కోటి పదహారు లక్షలు కుటుంబాలు. అయితే ఈ లెక్కల మీద వీళ్ళు స్టడీ చేసి మూడు జిల్లాల వలసలు ఎక్కువ వస్తున్నాయి అనే విషయాన్ని ఈ వార్తలో క్యాచ్ చేసింది వెలుగు. అంటే మొత్తం బతకడానికి హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ చుట్టుపక్కల ఈ జిల్లాలకు ఎక్కువ మంది తెలంగాణ పల్లెల నుంచి, వివిధ పట్టణాల నుంచి తెలంగాణలోని బతకడానికి వస్తున్నారు అనేది ఒక ప్రధాన వార్త వచ్చింది. నేటి నుంచి పార్లమెంట్ సమావేశాలు. కోళ్ళ ఫార ఫారం కోళ్ళలో డేంజర్ బ్యాక్టీరియా అని ఒక వార్త వచ్చింది. ఇది ఒక రకంగా మళ్ళా ఇప్పటికే చికెన్ ధర కొంత తగ్గినట్టు కనబడుతుంది, ఇది ఇంకా మరింత తగ్గుతుందేమో అన్నట్టుగానే వార్త ఉంది. యాంటీబయాటిక్స్ అతి వినియోగంతో యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ వృద్ధి, ఎన్ఐ ఎన్ఐఎన్ సైంటిస్టుల స్టడీలో వెల్లడి. తెలంగాణ, కేరళలో అధ్యయనం, రెండు రాష్ట్రాల్లో అధ్యయనం చేసి తేల్చిర్రు దాంట్లో బ్యాక్టీరియా, డేంజర్ బ్యాక్టీరియా ఒకటి ఉంటుందని. తెలంగాణ, కేరళలో అమ్మే బాయిలర్ కోళ్ళలో యాంటీబయాటిక్స్ను తట్టుకునే ప్రమాదకరమైన బ్యాక్టీరియా వృద్ధి చే వృద్ధి చెందుతున్నట్టు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ సైంటిస్టులు గుర్తించారు. పౌల్ట్రీ ఫార్మ్స్లో కోళ్లకు అవసరం ఉన్నా లేకపోయినా యాంటీబయాటిక్స్ విచక్షణారహితంగా ఇవ్వడంతో వాటిలో యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ వృద్ధి చెందుతున్నదని నిర్ధారించారు. ఇలాంటి చికెన్ను సరిగ్గా ఉడికించకుండా తింటే ఏఎంఆర్ జన్యువు మనుషుల్లో వృద్ధి చెందే ప్రమాదం ఉందని హెచ్చరించారు. సరిగ్గా ఉడికిస్తే బ్యాక్టీరియా నాశనం. మళ్ళా కేరళను సౌత్ జోన్గా, తెలంగాణను సెంట్రల్ జోన్గా విభజించి అధ్యయనం చేపట్టారు. అందులో భాగంగా ఆయా రాష్ట్రాల్లోని ముప్పై ఏడు పౌల్ట్రీ ఫార్మ్స్లోని నూట ముప్పై ఒక్క షాంపిళ్ళ కోడి రెట్టలను సేకరించి వాటి నుంచి డిఎన్ఏను వేరు చేసి పరిశోధించగా ఆందోళన కలిగించే అంశాలు వెల్లడయ్యాయి. ఈ కోళ్ళ రెట్టలలో విరేచనాలకు కారణమయ్యే ఈ కోలి, చర్మ వ్యాధులకు కారణమయ్యే స్టెఫిలోకాకస్ ఆరియస్తో పాటు Clostridium perfringens, Klebsiella Enterococcus faecalis, Pseudomonas aeruginosa, Bacteroides fragilis వంటి హానికరమైన బ్యాక్టీరియా ఆనవాళ్లను సైంటిస్టులు కనుగొన్నారు. ఇవన్నీ మన దేశంలో యాంటీబయాటిక్ ట్రీట్మెంట్కు సవాల్ విసిరే బ్యాక్టీరియాలేనని ఎన్ఐఎన్ డ్రగ్స్ సేఫ్టీ డివిజన్ సైంటిస్టులు డాక్టర్ శోభి వెలేరి, సంయుక్త కుమార్ రెడ్డి వెల్లడించారు. ఇలాంటి చికెన్ అధిక ఉష్ణోగ్రతలో ఉడికించడం ద్వారా వీటిలో తొంభై ఐదు శాతం బ్యాక్టీరియా నాశనం అవుతుందని తెలిపారు. తెలంగాణలో పోలిస్తే కేరళలో యాంటీ మైక్రోబయల్స్ జనువు తీవ్రత ఎక్కువన్నట్లు గుర్తించారు. ఇవి ఈరోజు ప్రధానమైన వార్తలు. ప్రధానంగా వచ్చిన వార్తల్లో విజయోత్సవాలు, ప్రభుత్వ విజయోత్సవాల వైపు, దానికి ప్ర ప్రతిగా పోటీగా సంకల్ప దీక్ష అంటూ కేటీఆర్ కూడా వార వారం రోజుల పాటు, అంటే వీళ్ళు ఫస్ట్ నుంచి తొమ్మిది తారీఖు వరకు, వాళ్ళు ఇరవై తొమ్మిది దీక్ష దివస్ నుంచి పన్నెండు రోజుల పాటు వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలను హైలైట్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి కూడా రాహుల్ సోనియాని ఆహ్వానించేందుకు ఢిల్లీ వెళ్తున్నాడన్న వార్త. మంత్రివర్గ విస్తరణ పైన కూడా క్లారిటీ వస్తుంది. ఆ ఆరుగురు మిగిలిన ఆరుగురికి కూడా మంత్రి పదవులు ఆరు స్థానాలు భర్తీ చేసి పూర్తి స్థాయిలో ఏడాది పూర్తవుతున్న తరుణంలో పూర్తి స్థాయి మంత్రివర్గంతో విజయోత్సవాలకు సిద్ధమవుతుంది రాష్ట్ర సర్కార్. ఇవి ఈరోజు ముఖ్య అంశాలు.